జిందాబాద్ ఏపీ జేఏసీ, జిందాబాద్ ఏపీ జేఏసీ, జిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత.
ఐక్యత జిందాబాద్ జేఏసీ, జిందాబాద్ జేఏసీ, జిందాబాద్ జేఏసీ, జిందాబాద్ జేఏసీ. ఐఆర్ ముప్పై శాతం ఎమ్మటనే ప్రకటించాలి. ఐఆర్ ముప్పై శాతం ప్రకటించాలి. ఐఆర్ ముప్పై శాతం ప్రకటించాలి. ఐఆర్ ముప్పై శాతం.
We want, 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 we want. Zindabad A P J A C. జిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత. జిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత. జిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత. జిందాబాద్ ఏపీ జేఏసీ. జిల్లాలి కామ్రేడ్ చోడగిరి శ్రీనివాస్ గారి నాయకత్వం. జిల్లాలి కామ్రేడ్ చోడగిరి శ్రీనివాస్ గారి.
ఐఆర్ థర్టీ పర్సెంట్ వెంటనే ఐఆర్ థర్టీ పర్సెంట్ వెంటనే సిపిఆర్
విడుదల చేయాలి. ప్రకటించాలి. రద్దు చేయాలి. Justice, justice, Justice.
We want, we want.
పన్నెండో పిఆర్సీ కూడా కొనస కొనసాగిస్తున్నారు అనేటువంటి అనుమానాలు అయితే పూర్తిగా ఉన్నాయి.
ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు అందరూ కలిసి
కాబట్టి ఈసారి మోసపోవడానికి ఉద్యోగులు ఎవరు కూడా సిద్ధంగా లేరు.
ఈ ఉద్యమం ఎందుకు చేస్తున్నారంటే, సీఎం గారు మేము వచ్చిన తర్వాత వెంటనే సిపిఎస్ రద్దు చేస్తానన్నారు.
మేలుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుచేతనంటే రేపు రాబోయే ప్రభుత్వం ఇదే ప్రభుత్వం వస్తుందా లేదు కొత్త ప్రభుత్వం ఏదైనా మారుతుందా అనేటువంటిది తీసుకుంటే, ఏ ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా మరి ఈ ప్రభుత్వంలో మనమేమి పోరాడి సాధించాం, ఏం అడిగాం, అడగడం ద్వారా నువ్వేం సాధించావని చెప్పని కొత్త ప్రభుత్వం అడిగితే మన దగ్గర సమాధానం ఉండదు.
అదేవిధంగా ఉద్యోగస్తులందరికీ కూడా ఏ దానిలోని ఇబ్బంది లేకోకుండా డిఏ ఏరియర్స్ అంటే అన్నీ కూడా ఇస్తామని చెప్పారు. అట్లాగే మేము దాచుకున్న జీపీఎఫ్, ఏపీజీఎల్ బకాయిలు వెంటనే విడుదల చేయాలనుకుంటున్నాము. జీపీఎఫ్ ఎందుకంటే మా పిల్లల పెళ్ళిళ్ళకి, చదువులకి, లేదంటే ఏదైనా ఎవరికైనా ఆరోగ్యం బాగుండకపోతే అవి మేము దాచుకున్న డబ్బులు అవి కూడా మాకు ఇచ్చే పరిస్థితి లేదు.
కాబట్టి అనివార్యం ఈ పోరాటం అనేటువంటిది అనివార్యం. కాబట్టి రాబోయే ఈ నెల నెల రోజులు కూడా మరి చావా బ్రతుక అనేటువంటి రీతిలో ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని కూడా మీకు తెలియజేసుకుంటాం.
అవి వెంటనే ఇవ్వాలని మేము సీఎం గారిని అడుగుతున్నాము. అలాగే మేము రాష్ట్రంలో కూడా మేము కూడా ఒక భాగమే, కానీ సీఎం గారు అది మా గురించి ఎందుకు ఆలోచించట్లేదు, అర్థం కావట్లేదు.
ఈరోజు నాలుగో రోజు చేరింది. మొదటి మూడు రోజులు కూడా మొదటి రోజే మొట్టమొదటగా ఫస్ట్ బాల్లోనే సిక్స్ వచ్చింది.
రాష్ట్ర ప్రజలందరికీ ఏదో ఒక పథకం అన్నీ కూడా ఇస్తున్నారు, కానీ మాకు పిఆర్సీ, ఐఆర్ ఇవ్వడానికి ఎందుకు వెనక్కి తీస్తున్నారో తెలియట్లేదు.
అదేంటి అంటే ఎవరైతే ఏలూరు జిల్లా కలెక్టర్ గారు ఉన్నారో వారి మొదటి రోజే మనం మెమోరాండం ఇవ్వడం జరిగింది.
మాకు ఐఆర్ థర్టీ పర్సెంట్ ఇమ్మని కోరుకుంటున్నాము. అట్లాగే పెండింగ్లో ఉన్న పదకొండో పిఆర్సీ పెండింగ్లో ఉన్న బకాయిలు అన్నీ కూడా విడుదల చేయాలని కోరుకుంటున్నాం.
ఆ రోజు అన్నారు, అయ్యా మీరందరూ కూడా పోరాటంలోకి వెళ్తే రేపు ఎలక్షన్ నడిపించేది ఎలా అని.
అట్లాగే మా జేఏసీ నాయకులను పిలిచి ఇవన్నీ పరిష్కరించ డిమాండ్లు అన్నీ పరిష్కరించాలని కోరుతున్నాం.
వారి దృష్టిలో పెట్టే ఈ పోరాటాన్ని ప్రారంభించాం. మరుసటి రోజు జిల్లా పరిషత్ ప్రాంగణంలో పెట్టినప్పుడు బ్రహ్మాండమైనటువంటి జన సమీకరణ, లంచాల డెమాన్స్ట్రేషన్.
డైరెక్ట్గా సీఎం గారు వస్తే, జేఏసీ నాయకులతో మాట్లాడితే ఏదో ఒక పరిష్కారం తప్పనిసరిగా చేస్తారని సీఎం గారి మీద మేము ఆశ పెట్టుకున్నాము.
అలాగే మూడో రోజు డీటీఓ ఆఫీసు ప్రాంగణంలో పెట్టినప్పుడు బ్రహ్మాండమైనటువంటి
ఆశ మా అందరి ఆశ నెరవేరాలని కోరుకుంటున్నాం.
పెట్టి దండం పెడుతున్నామండి.
ప్రయత్నంలో పిఆర్టీ ఖచ్చితంగా ముందుంటుందని చెప్పనేసి మీ అందరికీ హామీ ఇస్తూ, మిత్రులారా, మరి పిఎఫ్ లోన్ తీసుకుందాం ఒకసారి.
ఈ రోజున మేము రోడ్డు ఎక్కిన పరిస్థితి మాకైతే ఎదురయ్యింది. మేమందరం రోడ్డు మీద ఉన్నాం. మీరు మా మా ఉద్యోగ కోరికలు ఏమీ మీరు తీర్చలేదు. నాలుగున్నర సంవత్సరాల పదవీ కాలం కూడా గడిచిపోయింది.
పిఎఫ్ లోన్ అనేటువంటిది మా టీచర్స్కి సంవత్సరం దాటిపోయి సంవత్సరం దాటిపోయి జమ అయ్యాయి లోన్స్.
అయినప్పటికీ మాకు ఎన్నో పెండింగ్లు ఉన్నాయండి. సరెండర్ లీవ్ వస్తుందంటే మేము ఎంతో ఆనందపడతాం. అలాంటి సరెండర్ లీవ్ లేదు. జీపీఎఫ్ పెట్టుకుంటే పిల్లల వివాహాలు అయిపోతున్నాయి, కానీ జీపీఎఫ్ కూడా వచ్చే పరిస్థితి లేదు.
అంటే ఒక ఉపాధ్యాయునికి పది లక్షల రూపాయలు లోన్ శాంక్షన్ అయితే ఆ పిఎఫ్ అకౌంట్ నుంచి ఆ లక్ష రూపాయలు పది లక్షల రూపాయలు తీసి సిఎఫ్ఎంఎస్ లో వేస్తే
అందరము ఎంతో ఎంతో విషాదంతో మేము రోడ్డు మీదకి వచ్చామండి. వాళ్ళ మా కోరికలు మీరు తీరుస్తారా లేదా అనేది మీ చిత్తానికే మేము వదిలేస్తున్నామండి.
పడింది సంవత్సరాల తర్వాత.
ఎందుకంటే మీకు ఇంకా పదవీ కాలం ఎంతో లేదు, అర్ధ సంవత్సరం కూడా లేదు.
అంటే వడ్డీ వడ్డీ ఎక్కడుంది? పిఎఫ్ లో ఉండుంటే ప్రతి నెల పదివేల రూపాయలు రూపాయి ఇంట్రెస్ట్ వేసుకున్నా, ముప్పావలా ఇంట్రెస్ట్ వేసుకున్నా వడ్డీ అనేది మన పిఎఫ్ లో జమ అవుతూ ఉండేది.
ఇప్పటికైనా మా కోరికలు తీర్చి మమ్మల్ని అందరినీ కూడా సంతోషింపచేస్తారని మేము ఈ అందరి పక్షాన మేము కోరుకుంటున్నామండి, ఏపీజేఏసీ పక్షాన.
జమ ఎప్పుడైతే పిఎఫ్ లో తీసేసి ప్రభుత్వం కూడా
ఓకే.
నమస్కారం అండి. ఉద్యోగులుగా మేము కోరకూడనిది, తీరనివి మేమేమీ అడగట్లేదు.
మరి అధినాయకత్వం మరి ప్రభుత్వం ముందు ఉంచిందో లేదో తెలియదు.
మేము దాచుకున్న డబ్బులు, మేము ఉద్యోగం చేసి సంపాదించుకున్న డబ్బులు మాకు తిరిగిమ్మని అడుగుతున్నాము.
మరి లోన్ పెట్టుకుంటే అది మన అకౌంట్ లో జమ అయ్యే సమయానికి ఆ మధ్యలో వడ్డీ ఎంత నష్టం అనేటువంటిది ఒక పిఎఫ్ లోనే కాదు, ఒక సరెండర్లు తీసుకోండి, ఒక ఏపీజీఎల్ఐ తీసుకోండి.
ఎలా మేము అన్- మాకు అందరితో పాటు ప్రజలందరికీ ఎలా ఓటు అనేది ఉందో మాకు కూడా అలాగే ఓటు అనేది ఉంది. చదువుకునే మేము ఉద్యోగాల్లోకి వచ్చాం కానీ ఊరికనే సీఎం గారిని డబ్బులు ఇమ్మని అడగట్లేదు.
ఇక్కడ లోను ఎప్పుడైతే మంజూరైందో ఆ అమౌంట్ ని డంప్ చేసి సిఎఫ్ఎంఎస్కి వెళ్ళిన తర్వాత ఆ తాలూకు వచ్చేటువంటి వడ్డీ అంతా కూడా మనకు తీవ్రమైనటువంటి నష్టం.
మేము పనిచేసిన జీతాన్ని మాకు ఇమ్మంటున్నాము. మేము దాచుకున్న డబ్బుల్నే మాకు తిరిగి ఇమ్మంటున్నాము. ఇంతకంటే మేము సీఎం గారిని కానీ ప్రభుత్వాన్ని కానీ మేము ఎక్కువగా ఏం కోరట్లేదు.
ఈ రకంగా ఆర్థిక మూలాల మీద ప్రభుత్వం దెబ్బతీస్తుంది, మామూలుగా కాదు.
ఆ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరినీ ఎలాగా చూస్తున్నారో ఉద్యోగస్తుల్ని అలాగే మమ్మల్ని కూడా మమ్మల్ని కూడా వాళ్ళలో ఒకళ్ళ చూడమని మా మనవి.
ఏదైనా దెబ్బతీస్తే పర్వాలేదు, కానీ మన యొక్క ఆర్థిక వనరుల మీద దెబ్బతీసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది, చేసింది.
Thank you.
పనిచేస్తాను. నేను మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను. నా పేరు లీలారాణి, హెడ్ నర్సు. మరి ఎన్నో సంవత్సరాల నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా మరి మెడికల్ డిపార్ట్మెంట్లో అనేకమైన సమస్యలు ఉన్నాయి.
Eluru తాలూకా జేఏసీ చైర్మన్, జిల్లా పంచాయతీరాజ్ మినిస్టీరియల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు సోదరులు శ్రీధర్ రాజుని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మరి రెండు వేల పంతొమ్మిదిలో ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మాకు ఎటువంటి అలవెన్స్లు అయితే ఇవ్వడం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు మరి జేఏసీ తరపున చెప్పే ఈ జీపీఎఫ్ల గురించి, ఏపీజీఎల్ గురించి చెప్తున్నారు, కానీ మెడికల్ డిపార్ట్మెంట్లో మరి యూనిఫామ్ అలవెన్స్లు కానీ, నైట్ డ్యూటీ అలవెన్స్లు కానీ మరి ఏమీ ఇవ్వడం లేదు. అలాగే రిస్క్ అలవెన్స్లు అని ఉంటాయి.
డియర్ కామ్రేడ్స్,
మేము ఓటీలో ఓటీ ఆపరేషన్ థియేటర్లో పనిచేస్తున్నప్పుడు T B T B ward, I D ward, అలాగే బ్లడ్ బ్యాంక్ అనే డిపార్ట్మెంట్లో చేస్తాము.
జేఏసీ పిలుపు మేరకు గత నాలుగు రోజులుగా మన తాలూకా వైజ్ జరిగే చదివే ఉద్యమంలో
అందులో చేసినప్పుడు అలవెన్స్లు ఉంటాయి. అవి కూడా ఇంతవరకు ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడూ మేము తీసుకోవడం లేదు.
ఎంతో ఉత్సాహంగా
మరి నెల రోజులు నైట్ డ్యూటీ చేస్తున్నప్పుడు మరి మా మా బిడ్డల్ని, మా యొక్క కుటుంబ సభ్యులు వదిలేసి మేము మా రాత్రి ఎనిమిది గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల వరకు పన్నెండు గంటలు డ్యూటీ చేస్తాము.
వచ్చి అన్ని కార్యక్రమాలను దిగ్విజయం చేసినందుకు కూడా మీ అందరికీ మరొక్కసారి ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటున్నా. మన పెద్దలందరూ చెప్తున్నారు,
ఆ చేస్తున్నప్పుడు కూడా మాకు రోజుకి ఇరవై ఐదు ముప్పై ఐదు రూపాయలు చొప్పున మరి అలవెన్స్లు ఇస్తారు.
మనకు రావాల్సిన ఏరియాలో రావాల్సిన
అవి కూడా ఏనాడు ఇవ్వలేదు. మరి ప్రభుత్వం ఇప్పుడైనా గుర్తు తెలుసుకుని మాకు రావాల్సిన మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి సమస్యలను కూడా తీర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బకాయిల కోసం మనం ఈ ఉద్యమం చేస్తున్నామని. కానీ అంటే ఒక పరుగు పందెంలో పది మంది.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.